నటి మహేశ్వరి తెలుగు ప్రేక్షకులకి పరిచయం అవసరం లేదనే చెప్పాలి. పలు సినిమాల్లో, సీరియల్లో నటించి తనకంటూ మంచి గుర్తింపును సంపాదించుకుంది మహేశ్వరి. సీరియల్కి బ్రేక్ తీసుకున్న తర్వాత తన యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి వీడియోస్ని అప్లోడ్ చేస్తూ తన లైఫ్ని లీడ్ చేస్తుంది. మహేశ్వరి శివన్ని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. వీరిద్దరికి ఇద్దరు పిల్లలున్నారు. పాప పేరు హరిణి. రీసెంట్గానే మహేశ్వరి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన విషయం తెలిసిందే. బాబు ఫేస్ని ఇంతవరకు రివీల్ చేయలేదు. అయితే రీసెంట్గా ఈ కపుల్ బాబు పుట్టి వన్ మంత్ కంప్లీట్ అవడంతో బాబుకి ఫోటోషూట్ తీపించారు. ఆ ఫొటోస్లో బాబు తన క్యూట్నెస్తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. ఆ ఫొటోస్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. నటి మహేశ్వరి తన బాబుకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ, మా లిటిల్ ప్రిన్స్కి హ్యాపీ వన్ మంత్, మా చిన్న మిరాకిల్కి ఇప్పుడు వన్ మంత్ పూర్తయింది. మీ అందరి ప్రేమ మరియు బ్లెస్సింగ్స్ మా చిన్న ప్రిన్స్కి షేర్ చేయండి. Thank you everyone అంటూ పోస్ట్ చేసింది మహేశ్వరి. నటి మహేశ్వరి షేర్ చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మా MS NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.